హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే vlog అండి. అసలు ఈరోజు మార్నింగ్ లేచిన కాడి నుంచి మనసు అయితే బాగాలేదు. సాటర్డే కూడా ఏడుస్తూనే ఉన్నాను, సండే కూడా చాలా బాధగా అనిపించింది. జరిగిన సిచ్యువేషన్స్ ఏంటో తెలియదండి. గతాన్ని మర్చిపోవాలంటారు కానీ గతాన్ని మర్చిపోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే గతం ఎప్పుడూ జరుగుతూనే కొలదు గుర్తు చేస్తూనే ఉంటుందన్నమాట. జరిగిపోయింది గుర్తు చేస్తుంది. మనం ఎన్ని పడ్డామో ప్రతి పాయింట్ పాయింట్ కళ్ళు మూసుకుంటే ప్రతీది గుర్తొస్తూనే ఉంటుందండి. సేమ్ నాకు కూడా అంతేనండి. జరిగిపోయింది కదా అని అస్సలు మర్చిపోలేను. ఏదన్నా పండగల దానికి తగ్గట్టు ఏదైనా వచ్చిందంటే కన్ఫామ్గా గుర్తొస్తాయి. మెయిన్ ఏంటంటే రాఖీ పండగ. రాఖీ పండగ రోజునాడు నాకు గుర్తొచ్చే పాయింట్స్ చాలా బాధగా అనిపించినాయి. దానికోసమేనమాట నిన్నంతా ఏడుస్తూనే ఉన్నాను, ఈరోజు కూడా ఏడుస్తూనే ఉన్నాను. ఏడవకూడదు అనుకుంటాను, కాకపోతే ఎమోషనల్ ఎక్కువ అయిపోతానమాట, నేను ఏడ్చేస్తాను. ఇంకా నాకు వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే, నాకు తెలుసు కదండి ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్. ఇంకా అలా అయితే అవ్విందనమాట. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను, కానీ అట్టుపులు కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ముందు రోజే ఇలా అయితే అట్టుపులు గెల అయితే కొనుక్కు తెచ్చుకున్నామండి. బుర్ర తక్కువ పనులంటే ఇవేనేమో. మా హస్బెండ్ అంటానే ఉంటారు, నువ్వు బుర్ర తక్కువ పనులు చేయకు అని చెప్పేసి. నేనే కాదండి, మా ఫ్రెండ్స్ కూడా బుర్ర తక్కువ పనులే చేస్తున్నారు. ఎందుకంటే మా ఫ్రెండ్ నేను కలిపి వెళ్ళాము. ఏంటంటే అట్టుపులు ముగ్గిపోతాయని ఒక ఉద్దేశంతో కొనుక్కున్నాం అనమాట పాపం. ఎందుకంటే పేరెంటాలకి అవి ఇవ్వాలి కదా, ఎక్కువ ఉంటే కనుక మంచిగా యూజ్ అవుతాయి, పిల్లలు కూడా తింటారు కానీ ఒక ఉద్దేశంతో అయితే ఇలాగైతే గెలైతే కొనుక్కున్నామండి 500 పెట్టి. అలా కొనుక్కోవడమే తప్పు అయిపోయింది. ఎందుకంటే అవి పళ్ళు అదే పెట్టలేదండి, దానికి మందు పెట్టలేదు, ఏదో అంటారు కదా దానికి, ఆ మందు పెట్టలేదన్నమాట. మందు పెట్టిస్తే మాకు వరలక్ష్మి వ్రతానికి ముగ్గుపోదును. నేను వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు కాబట్టి నాకు ఏమీ అనిపించలేదు. పాపం వీళ్ళు 2 రోజుల ముందే వరలక్ష్మి వ్రతం ముందు 2 రోజుల ముందే కొనుక్కు తెచ్చేసాం కదండి, పెట్టిలో పెట్టే ఉంచాం అందరముని. కాకపోతే పాపం ఎవ్వరికీ మొగ్గలేదండి, నాకు మొగ్గలేదు, మా ఫ్రెండ్కి మొగ్గలేదు. నేను అలాగే ఇంకొకరికి మా పక్క వాళ్ళకి కూడా తెచ్చానమాట. పాపం వాళ్ళకు కూడా మొగ్గలేదు. తర్వాత మళ్ళీ పాపం వాళ్ళు 100 రూపాయలు మళ్ళీ పళ్ళు తెప్పించుకున్నారు. పాపం చాలా బాధేసింది. ఎందుకంటే మనం చేసిన తప్పు చాలా పెద్ద తప్పు. ఇలా కొనుక్కోవడం కరెక్టే కానీ దానికైతే పెట్టించుకోవాలి, మందు పెట్టించుకుని తెచ్చుకోవాలన్నమాట. మనకి అది ఐడియా లేదు. ఇంకా అలా అయితే తెచ్చేసుకుని ఇంట్లో పెట్టేసుకున్నాం. పువ్వుల కాడ నుంచి అన్నీ కొనేసుకుని తెచ్చేసుకున్నానండి. కాకపోతే ఇంకా అలా ఉంచేసానమాట.
ఈ రోజుకి ఇంకా నాకు 5 డేస్ కాబట్టి ఇవన్నీ ముట్టుకొని చూపిస్తున్నాను మీకు, లేకపోతే నేను ముట్టుకోను 5 డేస్ వరకుని. 3 డేస్ని స్నానం చేస్తాము, అలాగే 5 డేస్ని కూడా స్నానం చేస్తాము మేము, తలస్నానం అనమాట. ఇంకా 3 డేస్ని మొత్తం క్లీనింగ్స్ అన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఏమీ ముట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నానండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజ చేసుకోవాలి కదండి. దానికోసం అయితే మ్యాక్సిమం అన్నీ దూరంగానే ఉంచానమాట. 5 డేస్ వరకు ఏది ముట్టుకోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేశాను ఇంకా మా హస్బెండ్ హెల్ప్తో అయితేని. ఈరోజు కుకింగ్ ఏంటంటే, ఇంకా ఈరోజు మార్నింగ్ లేచాను కదండి, మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోయారు. ఈరోజు సండే అని కూడా లేదు, ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారనమాట ఆయన అయితేని. ఇంకా పిల్లలు మేమే కదండి, దానికోసం అయితే పిల్లలు అయితే అనమాట అమ్మ పొటాటో కర్రీ చెయ్యి, అలాగే బగారా రైస్ చేయమన్నారు. అందుకు వాళ్ళకి స్పైసీగా లేకుండా బగారా రైసు అలాగే పొటాటో మిల్లీ మేకర్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఏం చేశానంటే నాకు వీడియో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా జూమ్ చేస్తుంది, అలాగే బ్యాక్ వెళ్ళిపోతుంది. దాన్ని ఆపడానికి చాలా టైం పట్టిందండి. ఇంకా అలాగే నేను వేడి నీటిలో మిల్లీ మేకర్ వేసేసాను. వేసేసి 2 మినిట్స్ ఉంచేసాను అనమాట. దాని వలన ఏంటో తెలీదు, మిల్లీ మేకర్ అయితే బాగా మెత్తగా అయిపోయింది. నాకు చిరాకు వచ్చేసింది అనమాట. ఇంక పాడేసాను. ఇంకా పాడేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే మళ్ళీ మిల్లీ మేకర్ అయితే ఉడకపెట్టుకోవాలి. ఇంకా అప్పటికే నాకు మెత్తగా అయిపోయినట్టు అనిపించింది. నేను పిండటానికి కూడా ఛాన్స్ లేదండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే కోసేసి ఇంకా పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓ పక్కన మిల్లీ మేకర్ అలా అయిపోయిందని చెప్పేసి ఇంకో ఎంత అయితే మిల్లీ మేకర్ వేస్ట్ అయిపోయిందండి, పట్టుకెళ్ళి దూరంగా పాడేసాను. ఇంకా చిరాకు వచ్చింది ఇంకా నాకు. ఇంకా అలా అయిపోయిన తర్వాత నాకు ఇంకా చూడబుద్ది అవ్వదు, ఇంకా నాకు గట్టిగా ఉండాలి. తర్వాత అయితే మళ్ళీ ఉడకబెట్టుకున్నాను. ఇంకా మెయిన్ విషయానికి ఏంటంటే, నిన్న రాఖీ పండుగ జరిగింది కదండి. రాఖీ పండుగ జరిగినప్పుడు నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి దూరంగానే ఉంటాం కదా. పెళ్ళికి ముందైతే తమ్ముడికైతే రాఖీ కట్టేవాళ్ళము. ఈరోజు మార్నింగే తమ్ముడికైతే మెసేజ్ పెట్టేశాను. అలాగే తమ్ముడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కనైతే నా రాఖీ అక్కన కట్టేయమన్నాను. అక్కది నాది కట్టేసిందనమాట. తమ్ముడైతే పాపం ఇద్దరికి 1000 రూపీస్ అయితే నాకైతే ఫోన్పే చేసేసాడు. అక్కకైతే డబ్బులు అయితే ఇచ్చేసాడు. మనము రాఖీ కట్టేది డబ్బుల కోసం కాదండి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి, వాళ్ళకి రక్షణగా మన రాఖీ కాపాడాలని ఒక ఉద్దేశంతో. మన రక్త సంబంధం అండి, డబ్బులు ఇచ్చేస్తే మన రక్త సంబంధం తెగిపోతుందా? ఆ డబ్బులు జస్ట్ మన సంతోషానికి మాత్రమే తప్ప నాకు అలాంటివంటే పెద్ద ఇష్టం ఉండదు. డబ్బుల కోసం అయితే మన ఎప్పుడు కట్టరు, ఏ చెల్లెళ్ళవని ఏ అక్కలవని వాళ్ళ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం కదండి ప్రతి ఆడపిల్లని. ఇంకా అలా అయితే కట్టేసిన తర్వాత తమ్ముడు వెళ్ళిపోయాడు. ప్రతిదీ అది గుర్తొచ్చిందనమాట. నేనైతే మా పక్కన ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయికి అయితే రాఖీ కట్టాను. పాపం మా పిల్లలండి, పిల్లల కోసమేనమాట ఎక్కువ ఎమోషనల్ అయిపోయాను నేను.
ఇంకా పిల్లలు పాపం రాఖీ కట్టడానికి ఎవరూ లేరు. పిల్లలిద్దరికి అయితే 2 రాఖీలు అయితే పట్టుకొచ్చాను. ఇంకా వాళ్ళిద్దరు కట్టుకుంటారని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలాగే పిల్లలిద్దరికీ రాఖీలు పట్టుకొస్తే బాబాకు కట్టి అలాగే ఎవరికి వాళ్ళు కట్టుకున్నారనమాట రాఖీలు అయితేని. అప్పుడు కూడా ఎప్పుడు ఎమోషనల్ అవ్వాలండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పేసి ఎప్పుడు బాధపడలేదు నేను. పుట్టినప్పుడైతే బాధపడ్డాను కానీ తర్వాత అయితే ఇంకా పిల్లలు ఎదిగి కొలది బాధ లేదు, తగ్గిపోయింది. ఇంకా తర్వాత నిన్నైతే చాలా బాధేసిందండి, ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు, ఎందుకో ఒక మగపిల్లడు పుడితే సరిపోను కదా, మా పిల్లలకి రాఖీ కట్టే ఆనందం ఉందని కదా అని చెప్పేసి బాధపడ్డాను. అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు బాధపడతారు, అలాగే ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు కూడా బాధపడతారు కదండి. అంటే వాళ్ళకి ఏంటంటే సిస్టర్ లేదని బాధపడతారు, మాకేంటంటే బ్రదర్ లేదని బాధపడతామన్నమాట. భగవంతుడు జీవితాలు అందరూ ఒకేలాగా ఉంచడు కదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. జీవితాన్ని బ్యాలెన్స్డ్గా నడిపిస్తాడు. అలా అని చెప్పేసి అందరి జీవితాలు ఒకేలా ఉండవు కదండి. ఒక్కొక్కరికి అబ్బాయిలు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి లైఫ్ బాగోదు, అమ్మాయిలు ఉన్న వాళ్ళందరికీ లైఫ్ బాగుంటుందని చెప్పలేను. ఈ రోజుల్లో అమ్మాయిలు ఉన్న వాళ్ళందరికీ లైఫ్ చాలా బాగుంటుందని చెప్పేసి అందరూ అంటారు. అమ్మాయిలు అబ్బాయిలు అని ఏం లేదండి, మనం ఎంత కష్టపడితే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది తప్ప అమ్మాయిలు పుట్టినంత మాత్రం లైఫ్ బాగుంటుంది, అబ్బాయిలు పుట్టినంత మాత్రం లైఫ్ బాగోదు అని ఏం ఉండదండి. మీకేంటమ్మా ఇద్దరు అమ్మాయిలు సుఖంగా ఉండొచ్చు అంటారు, ఎప్పటికీ కాదండి. అమ్మాయిలు ఉంటే సుఖంగా ఉండొచ్చేమో కానీ అబ్బాయి ఉండాలని నిజంగా అనుకుంటాను. ఎందుకంటే వాడు చూడని చూడకపోని జస్ట్ ఆనందంగా పెంచుకోవడం కోసమైనా అబ్బాయి ఉండాలి అనిపించింది. మా పెద్దదైతే ఒకటి అడిగిందండి, అమ్మా తమ్ముడు ఉంటే తమ్ముడుకు రాఖీ కడుతును కదమ్మా అన్నది. ఆ మాటకైతే చాలా ఏడుపు వచ్చేసింది నాకైతేనే. అంటే మన చేతుల్లో ఏం లేదు, నన్ను అలాగే మూడోది ఉంచుకో, మీ అమ్మలాగా అయితే అబ్బాయి పుడతాడు అని చెప్పేసి అన్నారు. కాకపోతే మూడోది ఉంచుకుంటే మా ఫ్రెండ్ అలాగే మూడో ప్రెగ్నెన్సీ ఉంచుకుందండి, పాపం దానికి అమ్మాయే పుట్టింది. ఇంకా అలాగే మనం కూడా ఉంచుకుంటే అలాగే పుడితే మనం ఇంకా అంటే డబ్బు విషయం అని కాదు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పురుళ్ళు పొయ్యాలి, ఇన్ని చేయాలంటే మనకి ఎక్కడ ఓపిక వస్తుంది. ఇది వరకు రోజుల్లో అయితే మన తల్లిదండ్రులు చాలా బలంగా తినేవారు, బలంగా ఉండేవారు. అప్పుడు ఏ కలుషితాలు లేవు, ఎలాంటి కల్తీలు లేవు. అప్పుడు గాను నూనె కాడ నుంచి ప్రతీది అన్నీ కల్తీలు వచ్చేసినాయి. ఎక్కడ బలాలు ఉన్నాయండి? ఎక్కడ బలమైన ఫుడ్ తింటున్నారు బాలింతరాలు? ఎవ్వరికి నార్మల్ డెలివరీ రావట్లేదు, అందరికీ సిజేరియన్ పడిపోతుంది. బలం అనేది ఎవ్వరికి ఉండట్లేదు. ముగ్గురు దాకా పెంచాలంటే మాటలు కాదండి. ఇప్పుడు చదువులకి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు సుమారు అవుతుంది. అలాగే చాలా ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కదండి. ఇంకా పిల్లలైతే ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. ఇద్దరికి దెబ్బలాటలు మాత్రం గట్టిగా అవుతున్నాయి అనమాట. ఇద్దరిని చక్క పెట్టడానికి, ఇద్దరు గొడవలు తీర్చడానికే సరిపోతుంది నాకు. సెలవులు వచ్చినాయి అంటేనే ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ అయితే సెలవులు ఇచ్చారు కదండి.
దానికోసమైతే చాలా తలపోటు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా ఎదురుగుండా అయితే పచ్చిరొయ్యలు అమ్మి ఆవిడ వచ్చిందండి. మా పిల్ల ఎప్పుడూ రారనమాట, ఇదే ఫస్ట్ టైం రావటం. మా పాప విందనమాట, అమ్మ పచ్చిరొయ్యలు కావాలి పచ్చిరొయ్యలు కావాలి అంది. ఇంకా మాకు శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసంలో అయితే నేను నాన్ వెజ్ వండను. ఇంక శ్రావణ మాసం నెలలు వెజిటేరియన్, వెజ్జే తింటామన్నమాట, నాన్ వెజ్ అయితే తినము. ఇంకా మెయిన్ విషయానికి ఏంటంటే నాకు జరిగిపోని ఎంత గుర్తొచ్చినాయి అంటే, మా ఇంటి దగ్గర అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా జనాలు డెలివరీ వచ్చినప్పుడు అయితేనే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కాదు, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇక్కడ అద్దెకున్న చోటన, ప్రతి చోటన అనమాట. నీకు ఇద్దరు అమ్మాయిలే కదమ్మా, మళ్ళీ ఉంచుకోలేదా, అయ్యయ్యో ఇద్దరు అమ్మాయిలే పుట్టారమ్మా, నీకు ఇద్దరు అమ్మాయిలే పుట్టారు, అయ్యో వంశం లేదు, అది లేదు, ఇది లేదు అంటా ఉంటారండి. అలా అన్నప్పుడు బాధ అనిపించదు, వాళ్ళకి సమాధానం చెప్పేస్తాను, అబ్బాయి అయితే ఏం చూసేస్తాడని చెప్పేస్తాను. కానీ తర్వాత మనసులో నాకు ఏదో చోటన బాధ కలుగుతుంది, అవును ఉంచుకోలేదు, అబ్బాయి లేడు అని బాధ కలుగుతుంది. ఏంటో తెలీదు, ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నన్ను మా ఇంటి దగ్గర ఒక ఆవిడైతే చాలా అనమాట, బాగానే పుట్టేశారు ఇద్దరు అమ్మాయిలు బాగానని చెప్పినట్టు, అంటే బాగా జరిగింది దీనికి అన్నట్టు అన్నదనమాట. నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందండి. దానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, దానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, దానికి వాళ్ళ కొడుకులకి పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళ కొడుకులకి పిల్లలు పుట్టకుండా ఉంటారా? ఇద్దరు అబ్బాయిలే పుడతారని గ్యారంటీ, దీనికి పుట్టారని చెప్పేసి వాళ్ళ కొడుకులకు కూడా పుడతారని ఛాన్స్ ఏమన్నా ఉందండి? లేదు కదా. ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుండిపోద్దని నా దగ్గర అనలేదు, మాకు తెలిసిన ఆవిడ దగ్గర అందనమాట. బాగా నిక్కనిగింది, భలే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు లీలకి అన్నట్టు అందంట. నేను అసలు ఆవిడ ఊసు తీను, ఆవిడ మాట తీను, ఎందుకో తెలియదు మరి ఆవిడ ఎందుకు అందో నాకు తెలీదు. అలా అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఓకేలే, ముందు ముందు వెనక వెనకే, ఎప్పుడు రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదండి. ఇప్పుడు ఈ రోజు నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినంత మాత్రం నాకు ఏ లోటు లేదు, తినటానికి కూడుంది, కట్టుకోవడానికి గుడ్డుంది, ఉండటానికి ఇల్లుంది, ఏ లోటు ఉందండి? ఇద్దరు మగపిల్లలు ఉన్నారని చెప్పేసి వెర్రవీగిపోతుంది అనమాట. దానికి కొడుకులకి పెళ్ళి అయిన తర్వాత ఎవరు పుడతారో నేను చూస్తాను కదా, అప్పుడు చెప్తాను దాని పని, ఇప్పుడు కాదు. అలాంటి వాళ్ళు చాలా దుక్కులు చాలామంది ఉన్నారండి, అంటానే ఉంటారు ఆడపిల్లలు పుట్టారు ఆడపిల్లలు పుట్టారు అని చెప్పేసి. అలా అన్నప్పుడు ఇంకా బాధ కలిగిపోతుందండి. అలా బాధ కలగకూడదు, స్ట్రాంగ్గా ఉండాలంటారు కానీ అసలు ఉండలేమండి, ఎందుకో తెలియదు స్ట్రాంగ్గా ఉండలేము. ఎందుకంటే పాపం నా భర్త ఒకడే అయిపోయాడు, తనకంటూ ఒక స్ట్రాంగ్ లేదు కదా, తనకంటూ ఒక బలం లేదు. ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, మా నాన్నగారికి ఏదైనా వచ్చిందనుకో మా తమ్ముడు వెళ్ళి తీసుకెళ్ళి చూపించేస్తాడు, అన్నీ చేసేస్తాడు. ఈరోజు మా హస్బెండ్కి ఏదన్నా వచ్చిందంటే వెనకాల చూస్తే ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురున్నాం, నేను మా పిల్లలిద్దరు ముగ్గురున్నాం. పాపం తనకి వెనకాల ఎవ్వరూ లేరు అన్నది ఒక బాధ అనమాట.
బాధ అంటే చెప్పుకోలేమండి, ఇది ఇలాంటివి అయితే చెప్పుకోలేము. నాకు బాధ అనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నంత మాత్రాన లైఫ్ ఇక్కడ తోటి ఎండ్ అయిపోలేదు కదండి. పర్లేదులే నా పిల్లలకు పుడతారని ఒక ఆనందం అనమాట. ఇంకా నా పిల్లలకైతే నేనైతే ఎవ్వరికి రాఖీ కట్టలేదు పాపం, ఏడ్చింది మా పెద్ద పాప అయితేనే. ఇంకెవరికి కట్టడానికి కూడా ఇక్కడ ఎవ్వరు ఉండరు ఇంకా వెళ్ళి కట్టడానికి కూడా. ఇంకా పాపం వాళ్ళిద్దరు కట్టేసుకున్నారు రాఖీలు అయితేనే. నేనైతే మా పక్కన తమ్ముడు ఉన్నాడు కదండి, మా తమ్ముడు గుర్తొచ్చి కట్టాను ఆ అబ్బాయికి అయితేనే. పాపం మా అబ్బాయి అయితే ఆనందంగా కట్టించుకున్నాడు రాఖీ అయితేనే. కట్టించుకొని అక్క ఇదిగో saari అని చెప్పేసి నాకు ఇచ్చాడనమాట. అస్సలు వద్దన్నాను నేను, నాకు ఇలా ఇస్తారని చెప్పేసి నేను రాఖీ కట్టను, నాకు భయము ఇలాంటివి ఇస్తారని చెప్పేసి అంటేనే, లేదక్క నేను నాకు తనకు కూడా చెల్లెళ్ళు అక్కలు ఎవరు లేరు పాపం, వాళ్ళు ముగ్గురు అబ్బాయిలేనంట. నాకు ఏంటో తెలీదు, ఆ అబ్బాయిని చూస్తే మా తమ్ముడే గుర్తొస్తాడు. అలా కట్టేటప్పటికి తను ఇచ్చాడనమాట. తీసుకోక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అని చాలా బతిమాలితే తీసుకున్నాను, లేకపోతే నేను అసలు తీసుకోను. ఇంకా తర్వాత వాళ్ళకి ఏదో విధంగా మనం ఇచ్చేయచ్చు తర్వాత ఏదో గిఫ్ట్ రూపంలోని. కాకపోతే ఆ క్షణంలో చాలా హ్యాపీగా అనిపించింది ఆ ఒక క్షణం అనమాట. వాళ్ళ పాపేనండి ఇది. వాళ్ళ పాపతో అయితే మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు. నేను వంట అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి బయట కూర్చున్నాను అనమాట. అప్పుడైతే వీళ్ళైతే పిల్లలతో అయితే ఆడుకుంటున్నారండి. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొచ్చి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. చిన్న పాపకైతే తినిపించాలి, పెద్ద పాప అయితే తినేస్తుందండి. ఇంకా మా పెద్దదైతే హెయిర్ చూసారా, పుట్టపర్తి సాయిబాబు లాగా ఉందండి హెయిర్ అయితేని, కర్లింగ్ హెయిర్ కదా. ఇంకా హెయిర్ అయితే అలా ఉందనమాట. ఇంకా కటింగ్ చేయించకుండా హెయిర్ అయితే పెంచేసాను ఇంకా మా పెద్ద పాపకైతేని. బాగుంటుంది హెయిర్ అయితే దాన్ని కూడానే భలే ఉంటుంది. హెడ్ బాత్ చేశాను కదండి, ఎలా ఉందో చూడండి. ఓకేనండి, అలాగే మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నా వీడియో చూసి లైక్ చేయండి. నేను ఇంత ఎమోషనల్ ఎందుకు అయ్యానంటే నా బాధ మీకు చెప్పుకోవాలనిపించింది కాబట్టి చెప్పుకున్నానండి. ఓకేనండి, ఎవరినైనా డిస్టర్బ్ చేస్తుంటే, ఎవరినైనా బాధ పెట్టుంటే సారీ అండి. అలాగే మన వీడియోస్ చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనండి, ఎవరైనా కొత్తగా మన వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మన వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే చిన్న పాపకైతే అన్నం అయితే తినిపిస్తున్నానండి. చిన్నది స్కూల్లో ఎలా తింటుందో తెలియదు కానీ ఇంటి దగ్గర ఉంటే కన్ఫామ్గా నేనే తినిపించాలి. ఎలాగైనా ఇంట్లో చిన్నవాళ్ళంటే కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది కదండి. చిన్నదానికైతే ఎక్కువ తినిపిస్తున్నాను, పెద్దదైతే పాపం అదే తినేస్తుంది. ఎలాగైనా పెద్దవాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవుతారు కదా పాపం చిన్నవాళ్ళు పుట్టేటప్పటికి. ఓకేనండి, అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.